నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి మాట్లాడుతూ టిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ఒకటే, రెండు పార్టీలను నమ్మవద్దు. తెలంగాణలో పది సంవత్సరాల నుండి పరిపాలన చేసి తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీలు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తున్నారు. వారి గెలుపు ఎవరూ ఆపలేరు. తెలంగాణ ప్రజలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమని మీడియాతో మాట్లాడారు.
పార్టీ ఈరోజు బీఆర్ఎస్ మధ్యన తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పటికీ మధ్యన బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. దానికి కుటుంబ మొత్తం కుటుంబ పాలన చేసి కాంగ్రెస్ పార్టీని ఆరు లక్షల కోట్లు వేల కోట్ల అప్పులు చేసి ఈరోజు అదంతా ప్రజలకు తెలిసిపోయి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇంకా ఈ బీఆర్ఎస్ నాయకులు కానీ ఓడిపోయిన మంత్రులు కానీ కాంగ్రెస్ పార్టీ అనడానికి వాళ్లకు హక్కు లేదు. వాళ్ళ మర్యాద వాళ్లకు మర్యాద ఇవ్వాలి, మర్యాద ఉంచుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి అనే ఐక్యత మనం కోల్పోయారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినప్పటికీ ప్రజలు మోసపోయి మీకు పట్టం కట్టితే ఈరోజు అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఈరోజు కాళేశ్వరం కడితే మొత్తం కుంగిపోయే కాడికి వచ్చింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎన్నో ప్రాజెక్టులను కట్టి రైతులను ఆదుకోవాలని, నీళ్లుంటేనే రైతు బతుకుతాడని ఆ రోజు నీటి కోసం ఎన్నో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఎన్నో ప్రాజెక్టులను కట్టి రైతులను ఆదుకున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బ్యాంకులను జాతీయం చేసి రైతులకు అప్పులు ఇవ్వడానికి సహాయపడ్డది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు దళితులకు ఎన్నో ఎకరాలను భూమి ప్రతి ఊరిలో కొంతమందికి భూములు ఇచ్చి బావులు తోడిచ్చి మోటార్లను పెట్టి ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఎన్నో తప్పుడు హామీలను ఇచ్చి మోసపోయిన ప్రజలకు మోసం చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఈరోజు నాలుగు నెలలు కూడా పూర్తిగా గడవలేదు, ఇది చేయలేదు అది చేయలేదని ప్రజలను రెచ్చగొడుతురు. అది మీకు న్యాయమైన పద్ధతి కాదు. దమ్ముంటే ప్రజలకు న్యాయ పోరాటంలో మాకు ఓట్లు వేయమని అడగండి, కానీ లేదా ఏదేదో తప్పుడు సమాచారం ఇచ్చి ఓట్లు అడగడం మీకు మిమ్మల్ని ఇప్పుడు ఎప్పుడైనా మోసపూ మోసపూరితమైన హామీలను ఇచ్చినటువంటి ఘనత మీది కనుక మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దాదాపుగా అన్ని హామీలను నెరవేర్చుకుంటూ వస్తుంది. మీరు అప్పులు చేసి లక్షల కోట్లు లక్షల కోట్ల అప్పులు చేసినా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా ఉండి మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని చెయ్యి గుర్తుకు చెయ్యి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోని ప్రజలందరికీ గెలిపిస్తారు. దాదాపుగా ఒక మూడు లక్షల ఓట్లతోటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలవబోతుండు. రేపు లోక్సభ కూడా మూడు లక్షల ఓట్లతోటి గెలిపించి పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. దానికి మా ఎమ్మెల్యే గారు పూర్తిగా మద్దతు ఇస్తూ దాదాపు వలిగొండ నుంచి ఒక యాభై వేల మెజార్టీ ఇస్తామని కూడా చెప్తున్నాం.